హాయ్ అండి అందరికీ, welcome to SNVS collections. ఈరోజు నేను ఫెస్టివల్ ఆఫర్ 10% ఫ్లాట్ 10% డిస్కౌంట్ తీసుకొచ్చానండి. ప్రతి ఐటెం పైన ఫ్లాట్ 10% డిస్కౌంట్ అయితే ఇవ్వడం అవుతుంది. ఇది ఫస్ట్ వీడియో అండి. ఫెస్టివల్, ఉగాది ఫెస్టివల్ వస్తుంది కదా, ఆ ఫెస్టివల్ కారణంగా ఇది ఫస్ట్ వీడియోలో నేను డిస్కౌంట్ అనేది తీసుకొచ్చాను. ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా మనం కలెక్షన్ చూసేద్దామా. చాలా మంచి ప్రీమియం క్వాలిటీ తోటి రీజనబుల్ ప్రైజెస్కే తీసుకొచ్చానండి. మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. కొన్ని ఐటమ్స్ అయితే గోల్డ్ రిప్లికా ఐటమ్స్ అండి. అదే మనం గోల్డ్లో చేయించుకోవాలంటే చాలా ఎక్స్పెన్సివ్ అవుతుంది. చూసారు కదా, బటర్ఫ్లై నెక్లెస్ ఎంత బాగుందో, చోకర్ లాగా వస్తుంది ఇది మనకు నెక్కు. చాలా ఐటమ్ అయితే ఉందండి. క్వాంటిటీ మనకు ఎన్ని కావాలంటే అన్ని పీసెస్ డెలివరీ చేయగలం మనం. హోల్సేల్ ప్రైజెస్కే అండి, వెరీ రీజనబుల్ ప్రైజెస్. ఇంకెందుకు ఆలస్యం, విత్ ఇయర్ రింగ్స్ వచ్చాయి చూసారా, చోకర్ అండి ఇదైతే పింక్ కలర్ స్టోన్స్ తోటి చోకర్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. నెక్కు ఒక్కటి వేసుకుంటే చాలు శారీ పైకి. వెంబడే ఐటమ్ నచ్చితే స్క్రీన్ పైన కనపడుతున్న నంబర్కి వాట్సాప్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకోండి. ఇవి రీస్టాక్ ఇయర్ రింగ్స్ అండి. అవైలబిలిటీ చెక్ చేసుకొని ఒకవేళ అవైలబిలిటీ ఉంటే మీరు పేమెంట్ చేయండి. పేమెంట్ చేయాల్సిన నంబర్ ఫోన్పే నంబర్ వచ్చేసి స్క్రీన్ పైన కనపడుతున్న నంబర్ అండి. ఈ నంబర్కి మీరు ఫోన్పే చేస్తే ఆర్డర్ అన్నది కన్ఫర్మ్ అవుతుందన్నమాట. చూసారు కదా, లక్ష్మీదేవి పెండెంట్ వచ్చి లక్ష్మీ కాసులతోటి చాలా అంటే చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇది లక్ష్మీ పెండెంట్, పెరల్స్ వచ్చాయి విత్ ఇయర్ రింగ్స్. సింపుల్గా ఒక్క నెక్లెస్ వేసుకుంటే చాలు శారీలోకి చాలా బాగుంటుంది. ఇదైతే కంటే మోడల్ అండి, ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్ మోడల్ కదా ఇది. చూడండి, వెంకటేశ్వర స్వామి నామాలు వచ్చి స్టోన్స్ది చాలా బాగుంది. డైమండ్ నెక్లెస్ వేసుకున్నట్టు ఉంటుంది. ఇదేమో కుందన్ నెక్లెస్ అండి. కుందన్ నెక్లెస్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇదేం బీచ్ జ్యువెలరీ అండి. ఎలిఫెంట్స్ వచ్చాయి చూడండి. ఎలిఫెంట్స్ మనకు లక్ష్మీప్రదం కదండి. ఎలిఫెంట్ జ్యువెలరీని మనం వేసుకుంటే లక్ష్మీదేవి మన ఇంట్లో ఉన్నట్టే. ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఈ బ్యూటిఫుల్ ఎలిఫెంట్ బీచ్ జ్యువెలరీని బుక్ చేసేసుకోండి టకటక. ఈ ఆఫర్ అనేది ఓన్లీ ఉగాది ఫెస్టివల్ వరకే ఉంటుందండి, తర్వాత ఉండదు. ఓన్లీ ఫ్లాట్ 10% డిస్కౌంటే అండి. ఇంక ఎక్కువ అడగకండి, ఎక్కువ డిస్కౌంట్ అడిగినా కూడా నేను ఇవ్వలేను. ఇదైతే గోల్డ్ రిప్లికా అండి. ఇది నేను గోల్డ్లో చూసాను అనమాట. అరౌండ్ 2.5 ల్యాక్స్ వరకు అవుతుంది గోల్డ్లో కొనాలంటే. ఇప్పుడు మనకు ఎంచక్క 1400కే విత్ ఫ్రీ షిప్పింగ్ తోటి, all over India free shipping తోటి విత్ ఇయర్ రింగ్స్ తోటి మనకు వచ్చేస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఈ చోకర్ని టకటక బుక్ చేసేసుకోండి. ఇది చూడండి, కంటే మోడల్ అండి ఇది. ఇవైతే చంద్రహారాలండి. నా దగ్గర గోల్డ్లో కూడా ఉందండి చంద్రహారం, 6 లైన్ చంద్రహారం. ఒక్క చంద్రహారం వేసుకుంటే చాలు ఎంత అందంగా కనిపిస్తుందో, నెక్ అయితే నిండుగా ఉంటుందండి. వేరే జ్యువెలరీ ఏం అవసరం లేదు. మరియు మనకు ట్రెడిషనల్ లుక్ను కూడా ఇస్తుందన్నమాట. ఏ ఏజ్ వరకు అప్ టు 60 ఇయర్స్, 70 ఇయర్స్ వరకు కూడా మనం వేసుకోవచ్చు ఒకవేళ ఉంటే. చూసారా చంద్రహారాలు ఎంత అందంగా ఉన్నాయో. ఇదైతే కంటే మోడల్ అండి. కంటే నెక్లెస్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇయర్ రింగ్స్ అయితే చెప్పక్కర్లేదు అసలు, చాలా పెద్దగా హెల్దీ నెక్ వాళ్ళకైతే ఎంత ముచ్చటగా.